Hello HSW viewers, ఈరోజు మన ముందుకి రేణుక గారు అలాగే శ్రీనివాస్ గారు ఇంటర్వ్యూ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. సో హలో రేణుక గారు,
హలో.
హలో, హాయ్.
హలో శ్రీనివాస్ గారు. సో ఎలా ఉన్నారు?
బాగున్నాను.
సో బాగున్నారా?
బాగున్నాను.
సో ఎలా ఉంది ఇప్పుడు లైఫ్ స్టైల్?
రాకముందు అంటే ఖాళీగా మీద బోటిక్ రన్నింగ్ ఉండే. ఇప్పుడు మాత్రం హ్యాపీగా ఉంది. బిజీ ఉంది లైఫ్.
బిజీ ఉంది. సో అంటే లైక్ అక్కడ ఎంత అమౌంట్ ఎర్న్ చేస్తున్నారు, ఇక్కడ ఎంత అమౌంట్ ఎర్న్ చేస్తున్నారు?
అక్కడ ఒక ట్వంటీ థర్టీ థౌజండ్ ఉంటుంది. ఈ మిషన్కి వచ్చేసరికి forty five fifty.
Forty five to fifty thousand earn చేస్తున్నారు. సో సార్, ఎప్పుడు మీరే మిషన్స్ దగ్గర ఉంటారని చెప్పారు మేడం మాతో. సో మీకు ఎలా ఉంది మిషన్తో ఎక్స్పీరియన్స్?
మిషన్తో ఎక్స్పీరియన్స్ బాగానే ఉంది ఇప్పటికి. ప్రాబ్లం అయితే ఏం లేవు మిషన్లో. హెచ్ఎస్డబ్ల్యూ ఈజీగా మెయింటైన్ చేయొచ్చు.
ఈజీగా మెయింటైన్ చేయడానికి.
సేమ్ మనం ఫోన్ యూజ్ చేసినట్టే మనం స్క్రీన్ మీద యూజ్ చేయొచ్చు దాన్ని.
రేణుక గారు, అంటే మా హెచ్ఎస్డబ్ల్యూ తరపు నుంచి మీకు టెక్నికల్ సపోర్ట్ అయినా సరే, లేకుంటే వీడియో కాల్ సపోర్ట్ అయినా మీకు ఎలా ఉంది? ఒకసారి మీ ఎక్స్పీరియన్స్ మాతో షేర్ చేసుకోండి.
టెక్నికల్ సపోర్ట్ చాలా బాగుంది సార్. రమేష్ గారు ఏ టైం కాల్ చేసినా ఎప్పుడు చేసినా కూడా అందుబాటులో ఉంటారు. మెయిన్ ఏమైనా ప్రాబ్లమ్స్ అయితే వస్తారు కూడా వన్ అవర్ టూ అవర్స్లో. కాల్స్ మాత్రం ఏ టైం అయినా ఎనీ టైంలో రెస్పాన్స్ అవుతారు. దాంట్లో ప్రాబ్లం అయితే ఏం లేదు.
ఒకవేళ అందుబాటులో లేకపోతే మనం వీడియో కాల్ చేసి అయినా ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తుంటారు ఇమీడియట్.
సాల్వ్ చేసేస్తారు ఇమీడియట్లీగా.
సర్వీస్ అనేది హెచ్ఎస్డబ్ల్యూ తరపు నుంచి మీకు మంచిగా అనిపించింది.
చాలా బాగుంది సార్ అది మాత్రం.
సర్వీస్ బాగుంది. సర్వీస్ బాగుంది అనేసి ఈ కంపెనీ మేము సెర్చ్ చేసి మరీ తీసుకున్నాం.
అంటే ప్రాబ్లం లేకుండా
ఇక్కడ లోకల్నే ఉంటుంది, డీలర్ కూడా లోకల్ అతనే అనేసి సెర్చ్ చేసి మరీ తీసుకున్నాం. తీసుకునేటప్పుడు ఒక రెండు మూడు నాలుగు కంపెనీలు సెర్చ్ చేసి హైదరాబాద్ నుంచి కూడా బాగున్నాయి.
హెచ్ఎస్డబ్ల్యూ ఎన్నుకోవడం
తీసుకున్న వాళ్ళు కూడా ఇక్కడ చాలామంది ఉన్నారు హైదరాబాద్ నుంచి తెచ్చిన వాళ్ళు. కానీ వాళ్ళకి సర్వీస్ లేదు, సర్వీస్ అందుబాటులో లేదు. వాళ్ళకు ఇవాళ కాల్ చేస్తే టూ త్రీ డేస్ తర్వాత వస్తుండే, వాళ్ళకి షెల్టరు అన్నీ ఇస్తుండే అన్నీ. అట్లా అట్లా సర్వీసు బాగా ప్రాబ్లం అవుతుంది అనేసి ఇక్కడ లోకల్ వాళ్ళని తీసుకున్నాం.
ఎన్నుకోవడం జరిగింది.
సో శ్రీనివాస్ గారు అండ్ రేణుక గారు, ఒకసారి మీ హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ పర్చేస్ చేశారు కదా, ఎన్ని మంత్స్ అవుతుంది పర్చేస్ చేసి?
ఎయిట్ మంత్స్ అవుతుంది.
సో ఎయిట్ మంత్స్ అవుతుంది. ఎయిట్ మంత్స్ నుంచి సర్వీస్ అయినా ఏదైనా పర్ఫెక్ట్గా ఉంది.
Perfect sir.
Oh super. So eight months నుంచి మీరు ఎంత అమౌంట్ ఎర్న్ చేశారు అండ్ పాస్ట్లో మీరు ఏదైతే చేశారో సో దానికంటే మించి రిజల్ట్స్ ఇందులో ఉన్నాయా?
దానికన్నా మించి రిజల్ట్ అవుతుంది కంపల్సరీగా.
ఆ! ఫాస్ట్‌లో అంటే మేము బోటిక్ రన్ చేసినాము. అది ఇక వర్కర్ చార్జెస్ అది ఇది ఉంటది కదా! ఇది మాకు ఓన్ కాబట్టి దానికన్నా ఎక్కువ ప్రాఫిటే ఉంది.
సో దానికంటే ఎక్కువ ప్రాఫిట్ వచ్చింది.
హ్మ్.
సో సింపుల్గా చెప్పుకోవచ్చు అన్నట్టు దీన్ని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది.
ఆ! Self employment.
Self employment
So సెల్ఫ్గా మిషన్ చేయడం వర్క్ అనేది.
హ్మ్.
సో మీకు ఈ వర్క్ అనేది ఎలా అనిపిస్తుంది? ఈజీగా, హార్డ్గా అనేది?
వర్క్ అనేది ఈజీగానే ఉంది.
ఈజీగా అయిపోతుంది.
హ్మ్.
ఈజీగా అయిపోతుంది. మనకి ఎక్స్పీరియన్స్ వచ్చిన కొద్దీ ఈజీ అయిపోతుంది.
ఎక్స్పీరియన్స్ వచ్చిన కొద్దీ ఈజీగా.
హ్మ్. స్టార్టింగ్‌లో ఒక వన్ మంత్.
స్టార్టింగ్లో ఒక టూ వన్ టూ మంత్స్ కొంచెం ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి కొంచెం ఇబ్బంది అయింది. ఇప్పుడు ఎక్స్పీరియన్స్ వచ్చిన కొద్దీ ఈజీ అయిపోతుంది. ఇప్పుడు
సో ఇప్పుడు స్పీడ్గా వర్క్ చేస్తున్నారు.
స్పీడ్గా
సో మేడమ్స్ అండ్ మీరు కూడా చాలా బిజీ ఉన్నారన్నమాట మిషన్స్తో. సో చాలా వెరైటీ టైప్స్ ఆఫ్ డిజైన్స్ అనేది చాలా ఇక్కడ కనిపిస్తున్నాయి షాప్లో, చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా వెరైటీ.
హ్మ్. మొత్తం దాదాపు మేము మగ్గం చేసే డిజైన్స్ అన్నీ ఎంబ్రాయిడరీకి కన్వర్ట్ చేసి చాలా చేస్తామన్నమాట అట్లా. ఎనీ ఏ డిజైన్ అయినా కూడా కంపల్సరీ చేయాలి.
సో మీరు హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ ఎక్కడ పర్చేస్ చేశారు?
Sri Venkateswara computer and
మేము ఇక్కడ Ramesh Venkateswara computer
So Shri Venkateswara
computers.
computers embroidery machine
computerized embroidery machine.
Embroidery.
Okay, so dealer వచ్చేసి
Ramesh.
Ramesh.
Ramesh గారు. ఓకే, శ్రీనివాస్ గారు, రేణుక గారు, మీరు చెప్పండి ఒకసారి, మీకు హెడ్ ఆఫీస్ నుంచి ఎలాంటి సపోర్ట్ ఉంది?
హెడ్ ఆఫీస్ నుంచి చాలా బాగా రెస్పాన్స్ అయ్యారు. రమేష్ వాళ్ళు ఎప్పుడైనా అందుబాటులో లేనప్పుడు కూడా మేము హెడ్ ఆఫీస్కి కాల్ చేస్తే వాళ్ళు కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా వీడియో కాల్ చేసి ఎక్స్ప్లెయిన్ చేశారు చాలా బాగా.
ఆ సపోర్ట్‌తోనే మేము ఇంత బాగా చేయగలుగుతున్నాం అని చెప్పొచ్చు. అంటే అంత సపోర్ట్ లేకుంటే ఏదైనా కొంచెం టెన్షన్ అనిపిస్తుండే. సపోర్ట్ మాత్రం ఫుల్ ఉంటది.
ఫుల్ ఉంటుంది.
తను అందుబాటులో లేకున్నా ఎవరినో ఒకరినైనా స్పాట్‌లో పంపించడం, చేయించడం అట్లా.
మేడం, ఈ మిషన్ కొన్న తర్వాత మీరు అసలు ఎన్ని అవర్స్ వర్క్ చేశారు ఈ మిషన్ పైన? అలాగే మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయింది అన్ని అవర్స్ వర్క్ చేస్తే?
Twelve to fifteen hours daily machine work చేస్తదండి. ప్రాబ్లమ్ ఏం ప్రాబ్లమ్ అయితే ఉండదు. దాని వర్క్ అది చేసుకుంటూ ఉంటది. మా బోటిక్ వర్క్ మేము చేసుకుంటాము. ఈ మిషన్ మేము తీసుకున్న తర్వాత మా ఫ్రెండ్స్ కూడా చూసి దాన్ని ఇంప్రెస్ అయ్యి తీసుకున్న వాళ్ళు ఉన్నారు.
ఫ్రెండ్స్ తరచుగా వచ్చేవాళ్ళ? I mean
హ్మ్. ఆ! అంటే బోటిక్‌కి వచ్చేవాళ్ళు, చూసి మళ్ళీ తీసుకునే వాళ్ళు ఉన్నారు.
సో రోజుకి ఎన్ని డిజైన్స్ వేస్తారు ఈ మిషన్ ద్వారా?
హెవీ డిజైన్స్ అయితే టూ డిజైన్స్, ఆహ్, సింపుల్ డిజైన్స్ అయితే త్రీ డిజైన్స్, డిజైన్ బట్టి దాని అవర్స్.
రేణుక గారు, శ్రీనివాస్ గారు, లైక్ మీరు తపన్ కపడియా సార్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ఈ ఇంటర్వ్యూ ద్వారా? అలాగే మా హెచ్ఎస్డబ్ల్యూ వ్యూవర్స్ కూడా ఈ ఇంటర్వ్యూ ద్వారా మీరు తెలియజేయచ్చు.
తపన్ కబడియా గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. అంతకుముందు మా లైఫ్ స్టైల్ అనేది కొంచెం బిజీగా ఉండకపో, ఈ మిషన్ తీసుకున్నప్పటి నుంచి మా లైఫ్ స్టైల్ టైం సరిపోతలేదు, బాగా చాలా బిజీ అయిపోయాం మేము. Monthly thirty to forty thousand earn చేస్తున్నారు. నాకు కూడా తను సపోర్టివ్గా నిలుస్తున్నారు. నేను ఒక చిన్న ప్రైవేట్ జాబ్ చేస్తాను. అంతకుముందు మా శాలరీ అనేది సరిపోకపోవు. ఈ మిషన్ తీసుకున్న దగ్గర నుంచి తను కూడా ఎర్న్ చేస్తుంది కాబట్టి మాకు ఇప్పుడు హ్యాపీగా ఉంది లైఫ్. అంతకుముందు హెచ్ఎస్డబ్ల్యూ కంపెనీ తీసుకోవడానికి కారణం మాకు చిన్న బోటిక్ ఉంది. ఆ బోటిక్ నుండి సెర్చ్ చేస్తే ఇట్లా ఎంబ్రాయిడరీ మిషన్ గురించి తెలిసింది మాకు. ఆ మిషన్ గురించి తెలిసినప్పుడు టూ త్రీ కంపెనీస్ సెర్చ్ చేశాము. సెర్చ్ చేసిన తర్వాత ఇక్కడ హైదరాబాద్, గుజరాత్ నుంచి కూడా తీసుకోమని చెప్పారు. తక్కువలో ఉంటాయి, ఇంత కాస్ట్ ఎందుకు, ఇది ఈ కంపెనీ తక్కువ వన్ ల్యాక్ టూ ల్యాక్స్ కూడా దొరుకుతాయి అంటే మాకు సర్వీస్ లేకపోతానికి పక్క నుంచి వాళ్ళు సర్వీస్ ఇవ్వడానికి ఇవ్వలేదు సర్వీస్. అయితే సర్వీస్ అనేది మనకు మెయిన్ ఫస్ట్, మిషన్ కన్నా సర్వీస్ మెయిన్ అనేసి మేము లోన్లో తీసుకున్నాము. లోన్కి సపోర్ట్ చేశారు వాళ్ళు. లోన్లో తీసుకున్నాక కాస్ట్ తీసుకొని తీసుకున్నాక ఇప్పటికైతే హ్యాపీగా ప్రతి నెల లోను ఇన్ టైంలో పే చేయంగా మాకు ఇంకా ట్వంటీ థర్టీ థౌసండ్ మిగులుతున్నాయి లోన్ పోగా. దీనికి కారణమైన కపాడియా గారికి నా ధన్యవాదాలు.
So thank you thank you thank you very much sir. So Srinivas garu and Renuka garu, so ఇందులో ఒక స్పెషల్ మ్యాజిక్ ఉందన్నమాట ఈ మిషన్. సో ఏంటంటే మీరు ఎప్పుడైనా ఫొటోస్ ట్రై చేశారా? వచ్చు మిషన్లో
చేసుకోవచ్చు. కానీ మేము ఇంతవరకు ఇంకా ట్రై చేయలేదు, చేయొచ్చు.
మీ ఇద్దరు ఫోటో కూడా నాకు నెక్స్ట్ టైం చూపెట్టాలి.
ఓకే.
సో రీసెంట్గా అయితే ఎంబ్రాయిడరీ మిషన్లో థ్రెడ్స్ అనేటివి కొత్తగా వస్తున్నాయి. సో మా HSW embroidery machine తరపున మేము థ్రెడ్స్ అనేది ఒక మంచి గిఫ్ట్ హ్యాంపర్ ఇస్తున్నాను మీకు.
Thank you.